మామనార్ జిల్లా నుంచి వచ్చినాం. ఎందుకంటే 2 సంవత్సరాల వరకు మేము దళితునికి ఓటేసేసి నాశనం అయిపోయింది, మొత్తం నాశనం అయిపోయినాం. ఎందుకంటే మాకు ఇప్పుడు ఈసారైనా మాకు కంపల్సరీ ఇప్పుడు సీఎం మీద అభిమానంతో మేము వచ్చినాం. ఒకటి సీఎం గారు చేసిన వలసిన పని ఒకటి ఏంటంటే చిన్న విన్నపం, ఇది హెచ్చరిక, చిన్న విన్నపం. ఎందుకంటే మాకు చాలా అభిమానం, పక్క చేస్తాడని. ఇప్పుడు ఇంతమందికి 4 కోట్ల జనాభాకు ఈ పేపర్లన్నీ తీసుకొని ఇంతమందికి ఎలా చేస్తాడు? ఇది కాకుండా, ఈ సిస్టమ్ కాకుండా ప్రతి జిల్లాకు, ప్రతి కాన్స్టిట్యున్సీకి, ప్రతి మండలానికి ఒక ఆఫీసు పెట్టేసేసి తీసుకున్న పేపర్లు ఇమీడియట్గా వాళ్ళ దాంట్లో సిస్టంలోకి వెళ్ళిపోయి ఎక్కడైతే జరిగిందో అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఇమీడియట్లీ యాక్షన్ చేస్తే అసలు సీఎం ఇంతమందికి అవసరం పడే అవసరం కూడా ఉండదు. ఈ ఒక్క సిస్టమే, సింపుల్ సిస్టమ్ ఒకటి, ఏం లేదు ఇక్కడున్న సిస్టమ్ ఏం లేదు. ప్రతి ఒక్కరి గవర్నమెంట్ జాబ్ వరకు ప్రతి ఒక్కరికి ఇది పెట్టాలి. ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడ జిల్లా కలెక్టర్ కానీ సెక్రటరీ కానీ వస్తున్నాడు, కూర్చొని వెళ్ళిపోతున్నాడు. ప్రతి గ్రామ సర్పంచ్లో కూడా కూర్చొని వాడు మార్నింగ్ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు 5:30 వరకు వాడు కూర్చొనాలి. వాడు ఏం చేస్తున్నాడు, ఎప్పుడో మార్నింగ్ 2 గంటలు గంట సేపు ఉంటాడు, పోయి వ్యవసాయం చేసుకొని ఉంటాడు, వాడు వెళ్ళిపోతాడు. మరి అంతవరకు ఉన్న ఈ పబ్లిక్ ఏం చేయాలి? మరి పబ్లిక్ ఇది కాకుండా ప్రతి సమస్య చేయాలంటే ఒకటే చిన్న సమస్య, ప్రతి దానికి ప్రతి విలేజ్కైనా కానీ ఇది ఇచ్చేసేయాలి. ఇచ్చేసి ప్రతి అప్లికేషన్ ఎక్కడెక్కడ ఎవరున్నారో ఎవరెవరు ఉన్నారో ఆ కాన్స్టిట్యున్సీ తీసుకొని ఆ కాన్స్టిట్యున్సీకి ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి అక్కడే ఇమీడియట్గా యాక్షన్ చేసేయాలి.
యాక్షన్
ఇది ఈజీ పర్సన్. ఇప్పుడు ఇంతమందికి 4 కోట్ల జనాభాకు సీఎం ఉన్నాడు, ఇన్ని 4 కోట్ల జనాభా పేపర్ తీసుకుంటాడు, పక్కన పడేసేస్తారు. ఎవరు చెప్పాలి ఏం జరుగుతుంది? దీనివల్ల ఏమి జరగదు, ఏమి జరగదు. ఇప్పుడు పేపర్ తీసుకుంటే మా పక్కన పడేస్తాడు, ఆడ ఒక నలుగురు పెట్టేసేస్తారు. ఆడ ఎవడో ముసలోడు, ఎవడో జాబులు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ముసలోడు ఎవరినో 60-70 సంవత్సరాలు వాడిని అక్కడ పెట్టేసేస్తారు. వాని మైండ్ ఎట్లా ఉంటుంది అంటే వాని మైండ్ అంతే మొండి మైండ్ ఉంటుంది. ఈ సిస్టమ్ కాకుండా ఒకటే సిస్టమ్ మారాలి ప్రజలు. ప్రతి విలేజ్కి కానీ ప్రతి దానికి సిస్టమ్ మారాలి. ప్రతి విలేజ్ దానికి ఒక కంప్యూటర్ సిస్టమ్ ఇవ్వాలి. ఫస్ట్ కంప్యూటర్ సిస్టమ్ ఇచ్చేసి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ప్రతిదీ పని చకచక అయిపోతుంది. లేదు ఇట్లనే నేను పేపర్ తీసుకొని వస్తా, ఇట్లా పేపర్ పెట్టుకుంటా అంటే ఎంతమంది ఇచ్చిపోతారు. ఇన్ని కుప్పలు పడుతున్నాయి పేపర్లు, ఇన్ని కుప్పలు కుప్పలు ఏం చేసుకుంటారు పేపర్? ఇప్పుడు ఒక పేపర్ రాయాలంటే మేము ఒక చిన్న మాట, ఒక చిన్న పేపర్ రాయాలంటే 10 సార్లు ఆలోచించి చిన్న తప్పు జరిగిందా అంటే అరే ఏమన్నా వస్తుందా అని ఆ పేపర్లు తీసుకుపోతారు, ఎన్నో దగ్గర పడేస్తారు. ఈ సిస్టమ్ ఎందుకు ఇంత ఫాస్ట్ జనరేషన్లో చదువు రాను అని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. ఈ సిస్టమ్ కాదు, ప్రతి మండలానికి ఒక సిస్టమ్ పెట్టండి, ఒక సిస్టమ్ ఇవ్వండి వానికి.
సో ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అక్కడ ఇవ్వాలంటారు
అక్కడ ఇచ్చేసేసేస్తే ఆ ప్రాబ్లం కూడా ఉన్నాడు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ కూడా ఎట్లా ఉన్నారంటే ఇంతకుముందు కూడా ఆ పిచ్చి పుక్కొని చేతిలో ఉన్నారు ఇంతకుముందు నాయకుల చేతిలో.
నాయకుల చేత.
ఇప్పుడు అది కాదు, వాళ్ళకు కూడా పని చెప్పాలి, గవర్నమెంట్ ఎంప్లాయీకి పని చెప్పాలి, ఉప సర్పంచులకు పని చెప్పాలి, వార్డు మెంబర్లకు సర్పంచ్ చెప్పాలి. ప్రతి ఒక్కడు 5 గంటలు 6 గంటలు అక్కడ డ్యూటీ చేస్తే అసలు సీఎం చేసే పని కూడా ఏమీ ఉండదు. డైరెక్ట్ సీఎం కూడా ఏం చేయాలి, ఎన్ని మొత్తం వచ్చినా అప్పుడు ఫోన్ కాల్స్ డైరెక్ట్ సీఎం తీసుకోవాలి. ఇది simple question, simple logic questions.
కనీసం ఇవ్వాల్సిన కూడా చేయలేదు కదా గత ప్రభుత్వం.
ఇప్పుడు మేము ఇక్కడి నుంచి వచ్చినాం, మేము 200 కిలోమీటర్ల నుంచి వచ్చినాము. 200 కిలోమీటర్ల నుంచి వచ్చినాం మేము. 200 కిలోమీటర్లు మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి మేము వచ్చినాం. వీడికి పేపర్ రాసి వచ్చేసినాం. ఈ పేపర్లు ఎవరు ఇవ్వాలి? ఇంతమంది రాస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అయిపోతున్నారు. ఇది ఏంటిది? ఇది సినిమా థియేటరా, సినిమా హాలా? అంటే మాకు ఎందుకంటే కేసీఆర్ గవర్నమెంట్ మీద మాకు పిచ్చి కోపం. ఎంత కోపం అంటే వాడు దేశాన్ని మొత్తం సగం నాశనం చేసి పాడేసిండు. రాష్ట్రాన్ని కాదు, దేశాన్ని మొత్తం నాశనం చేసి పాడేసిండు. ఎందుకంటే చదువు రాని వాళ్ళను, ఏం రాని వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఇక్కడ పెట్టిండు. వాడు ఏ మాట చెప్తే వాడే మేస్త్రి, వాడే ఇటుక కట్టాలి, వాడే వాలేయాలి, వాడే ముగ్గేయాలి, అన్నీ వాడే వేయాలి. ఈ సిస్టమ్ కాదు బ్రదర్. ఒకటే మేము చెప్పే సిస్టమ్ ఒకటి, ప్రతి విలేజ్కి ఒక సిస్టమ్ ఇవ్వండి. ప్రతి విలేజ్ వాళ్ళు ఏదైతే పేపర్స్ ఉంటుందో అదే విలేజ్ వాళ్ళు అక్కడే ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ జిల్లా కలెక్టర్కి వెళ్ళి, జిల్లా కలెక్టర్ నుంచి డైరెక్ట్ ఎక్కడ వెళ్ళాలి? సీఎం ఆఫీస్కి వెళ్ళాలి. ఒకవేళ జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి జరగకపోతే అప్పుడు ఏం చేయాలి?
సీఎం
యాక్షన్ జిల్లా కలెక్టర్కి యాక్షన్ చేయాలి. ఇంత చిన్న లాజిక్ నువ్వు వదిలిపెట్టి పబ్లిక్ ఇంత పేపర్ రాసేయడానికి ఇదేమన్నా ఓటర్ కార్డ్ ఐడియా, లేకపోతే గ్రామ పంచాయతీలో రాసేది ఏమన్నా చెట్ల కింద కూర్చున్నది?
ఓకే ఓకే, పబ్లిక్ ప్రాబ్లం కాబట్టి.
ఎందుకంటే మాకు సీఎం మీద చాలా అభిమానం ఉంది. ఎందుకు తెలుసా? ఆయన చాలా చిన్న స్థాయి నుంచి, మా ఏరియా నుంచి మాకు తెలుసు, ఆయన మొత్తం తెలుసు. కాబట్టి మాకు అభిమానంతో చేస్తాడండి. కాకపోతే ఈ సిస్టమ్ మారమని చెప్తున్నాం మేము.
Okay, right brother.
మీరు కూడా దయచేసి చెప్పండి, దీన్ని ఇంకా కొంచెం క్లారిటీ పెంచండి. ప్రతి దానికి సిస్టమ్ పెంచమని చెప్పండి. ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న కూడా ఇప్పుడు స్కూల్ ఉన్నాయి, చదువు రానోని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టిండ్రు. ఇప్పుడు ప్రైవేట్ వాడు వెళ్ళాలంటే డబ్బు కట్టుకోలేడు. అదే నువ్వు ప్రైవేట్ దాంట్లో వెళ్ళి గవర్నమెంట్ వాడిని పెట్టేసేసేసి అక్కడ నేను గవర్నమెంట్ టీచర్ని పెట్టేసి దానివల్ల టీచర్ పెరిగిపోతుంది, ఇక్కడ ఫీజులు తగ్గిపోతాయి, అన్నీ తగ్గిపోతాయి.
Job opportunity పెరుగుతుంది.
మరి ఈ సిస్టాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇక్కడున్న వాళ్ళు అంటున్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇది లేదా కామన్ సెన్స్ లేదా వీళ్ళ దగ్గర? చిన్న లాజిక్లు ఎందుకు మందిరిపోతున్నారు? పని చెప్పట్లేదు.
ఏమంటారండి, ఒక చిన్న సిస్టమ్ మారితే పబ్లిక్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అంటారు.
ఒక్కటి బ్రదర్, సిస్టమ్ మారాలంటే ప్రతి ఒక్కరికి పని చెప్పాలి. చేతగాని గవర్నమెంట్ 60-70 సంవత్సరాలు, 65 సంవత్సరాలు ముసలోళ్ళని తీసి పక్కకు పడేయాలి. ఇగో ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు నడవడానికి రానోడు కూడా, నడవడానికి రానోడు కూడా జీతం తీసుకొని అవసరమా వాడు?
నిరుద్యోగులు.
30 సంవత్సరాలు కష్టపడ్డాడు వాడు, వాని పిల్లం పిల్లలు బాగుపడలేరా? ఇంకా మేము ఇంకా ఇంకా ఇట్లనే అయిపోవాలనా? ఎందుకు ఇంత పొడిగించడం ఎందుకు? ఒక్క మనిషికి ఇన్ని సంవత్సరాలు జీతాలు పెట్టడం కూడా అవసరం లేదు. 50 సంవత్సరాలకు చాలా వాడు ఎంత సంపాదించుకుంటాడు? మస్తు నడవనికి చేతగాని వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు.
అంటే ఏమంటారంటే యువతకి ఉద్యోగ అవకాశం కల్పించాలంటారు,
ఎందుకు? ఇది కాదు, యువతకు కలగాలి. ప్రతి ఏంటంటే ప్రతి ఒక్కరికి కంపల్సరీ పని చెప్పాలి, హార్డ్ వర్క్ చెప్పాలి, ప్రతి గవర్నమెంట్ వానికి హార్డ్ వర్క్ చెప్పాలి.
అప్పుడు సిస్టమ్ మారుతుంది.
అప్పుడు సిస్టమ్ ఎక్కడ లేదు. తప్పు సిస్టమ్ ఎక్కడ లేదు, మనసు లోపలనే సిస్టమ్ ఉన్నది, పెట్టే విధానంలో తప్పు ఉన్నది. ఏదో ఇక రాసుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు అంటే మేము 500 రూపాయలు ఖర్చులు పెట్టి 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఫుడ్.
మీరు ఏ ప్రాబ్లం గురించి వచ్చారని ఇక్కడికి?
ఇప్పుడు మాకు వెళ్ళడానికి నేను 2000 ఏళ్ళ, నాకు 2000 ఏళ్ళ నేను ఇప్పుడు మాకు అక్కడ ఏం లేదు తినడానికి. 2000 ఏళ్ళ రంగారెడ్డి జిల్లాకు వచ్చిన, అక్కడనే పెళ్లి చేసుకున్నా, బాబున్నా. ఇప్పుడు నేను 17 సంవత్సరాల నుంచి నేను రూమ్ రెంట్ కట్టలేక నేను చచ్చిపోతున్నా. ఇప్పుడు రూమ్ రెంట్ కట్టలేక 5-6 వేలు 10,000 జీతాలకు మేము పనిచేస్తున్నాం.
అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్లికేషన్ గురించి వచ్చారని చెప్పొచ్చు మీరు ఇందిరమ్మ ఇల్లు.
ఎవడా పిచ్చుగుంటాలు అంజోడికి దాంట్లో మనుషులు కాదు, ఇట్లా కూర్చొని కూడా కూర్చొని లేడు, దాంట్లో ఇట్లా కూర్చుని లేడు. అసలు నిజం చెప్పాలంటే గవర్నమెంట్ కూడా ఒక తప్పు పని చేస్తుంది. అసలు అఫిడవిట్స్లో వాడు పెట్టిన మనీ ఎంత, వాడిని అప్పుడు వచ్చిన డబ్బు ఎంత వంది, వాని ప్రాఫిట్ ఎంత, తర్వాత ఇన్ని 10 సంవత్సరాల్లో తీసుకున్న ప్రాఫిట్ ఎంత, ఆ ప్రాఫిట్ని మొత్తం గుంజి మొత్తం లాగేసుకొని పబ్లిక్ ఖర్చు పెట్టండి. ఎందుకు మీ చేతుల పని కదా, ఎవరి సొమ్ము. ఇప్పుడు ఒకటి అదే ఎంత వాళ్ళు పౌరుగా మాట్లాడతారంటే ఎంత టెంపర్గా మాట్లాడతాడు, ఎవర్రా టెంపర్గా మాట్లాడేది? తిండికి తిండి లేని వాళ్ళు బయట దేశాల్లో పోయి మీరు బతుకుతున్నారు. దానికి ఎకరా పొలం లేనిది ఈరోజు అది లిక్కర్లో ఇరుక్కొని కోట్లు సంపాదించుకున్నది. అది ఎన్ని ఫామ్ హౌస్లు ఏడికెళ్ళి వచ్చినాయి, ఇన్ని ఫామ్ హౌస్లు.
కవిత గారు.
ఒక మనిషికి 2000 ఎకరాలు 10,000 ఎకరాలు అవసరమా? ఎకరా పొలం లేడు, కుంట భూమి లేనోడు ఉన్నాడు. ఇదన్నీ గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే మేము చెప్తున్న అభిమానంతోనో రేవంత్ రెడ్డి గారికి ఒకటే మాట, పబ్లిక్ లోపల ఎంత వ్యతిరేక వచ్చినా ఈ ఆస్తులను మొత్తం జప్తు చేసి పబ్లిక్ మొత్తం మంచిపడేయాలి. ఏం కాదు, బతకలేరా వాళ్ళు, బతకలేరా? వీళ్ళకి ఇన్ని వేల ఎకరాలు అవసరమా?
నాయకుల ఆస్తులు దప్తి చేసి ప్రజలకు పంచాలంట.
ప్రజలకు పంచాలి. మెయిన్ ఇంపార్టెంట్ సిస్టమ్ ఫస్ట్ నేను చెప్పేది ఒకటే సిస్టము, ప్రతిదైనా కానీ ఈ సిస్టమ్ మార్చేసేయాలి. పేపర్ల సిస్టమ్ ఇట్లా మార్చేసేసి ప్రతి సిస్టమ్ ప్రతి ఏరియాకు ఆయిల్ పెట్టేసి వాళ్ళ దగ్గరని అందినాయా లేవా చూసుకున్న తర్వాత మనం ఇమీడియట్లీ మళ్ళీ ఏం చేయాలి, జిల్లా కలెక్టర్ కూడా పని చేసిస్తుందా లేదా, పని చెప్తే ఇమీడియట్లీ తీసి పడేసేయాలి.
నేను చూసుకోవాలి.